ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. కుంభరాశివారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తన చివరి దశలోకి ప్రవేశించింది. మరియు డిసెంబర్ నెలలోని ఈ చివరి పదకొండు రోజులు కుంభరాశివారికి ఆత్మపరిశీలన, నిర్ణయాధికారం మరియు జీవిత సమతుల్యతకు సంబంధించి ఒక గూఢమైన పరీక్షను తీసుకురావచ్చు. ఈ సమయంలో గ్రహాల కదలిక కేవలం మీ కర్మలపై మాత్రమే కాకుండా మీ ఆలోచనలు, మీ సంబంధాలు మరియు మీ భవిష్యత్తు దిశను కూడా సూక్ష్మరూపంలో తీర్చిదిద్దబోతోంది. ఈ సమయం మీకు అవకాశాలను తీసుకువస్తుందా, లేక సహనాన్ని పరీక్షిస్తుందా? సంబంధాలు బలపడతాయా, లేక జీవితం మిమ్మల్ని ఏదైనా కఠిన సత్యాన్ని అంగీకరించేలా చేస్తుందా? ఈ రోజుటి ఈ విశ్లేషణలో మనం డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు కుంభరాశి వారి కెరీర్, ధనం, ప్రేమ, ఆరోగ్యం మరియు మానసిక స్థితి వంటి ప్రతి అంశాన్ని లోతుగా అర్థం చేసుకుందాం. తద్వారా మీరు కాలంతోపాటు కాకుండా కాలం కంటే ముందే నడవగలుగుతారు. అతిపెద్ద సంఘటన ఇప్పటికే మీ మొదటి ఇంట్లోనే లగ్నంలో జరుగుతోంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఇక్కడ శనిదేవుడు తన సొంత రాశిలో మార్గి అంటే డైరెక్ట్ మోషన్ అయి కూర్చున్నారు. మరియు ఆయనతో పాటు మాయావిగ్రహం రాహువు కూడా ఉన్నారు. శని కర్మకు ప్రతీక అయితే రాహువు ఆశయాలకు ప్రతీక. ఈ ఇద్దరూ మీ తలపై కూర్చున్నప్పుడు మీరు శాంతంగా కూర్చోలేరు. మీ మెదడులో ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక పెద్ద పని చేయాలనే ప్రణాళిక నడుస్తూనే ఉంటుంది. కాని రాహువు ఇక్కడ స్కెప్టిసిజం అంటే అనుమానాన్ని కూడా పుట్టిస్తాడు. మీరు మీపై మీరే సందేహపడతారు, నేనిది చేయగలనా అని. డిసెంబర్ ఐదు నుండి దేవగురువు బృహస్పతి మీ ఐదవ ఇంట అంటే సంతానం, బుద్ధి మరియు పూర్వజన్మ పుణ్యస్థానంలో వక్రగతిని పొందారు. జ్యోతిష్యశాస్త్ర నియమం ప్రకారం ఏదైనా శుభగ్రహం వక్రీకరించినప్పుడు అది చేష్టాబలం పొందుతుంది, అంటే అది మరింత శక్తివంతంగా మారుతుంది. ఇక్కడ కూర్చుని గురువు నేరుగా మీ పదకొండవ ఇంటిని అంటే లాభస్థానాన్ని చూస్తున్నారు. దీని అర్థం మీ పాత పెట్టుబడులు మరియు పూర్వజన్మ పుణ్యాలు ఇప్పుడు ఫలాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇది ఈ సమయానికి సంబంధించిన అతిపెద్ద హైలైట్. డిసెంబర్ ఏడున కుజుడు ధనుస్సు రాశిలో అంటే మీ పదకొండవ ఇంట్లోకి ప్రవేశించారు. డిసెంబర్ పదహారున గ్రహాల రాజు సూర్యుడు కూడా ఇదే పదకొండవ ఇంట్లోకి వస్తారు. డిసెంబర్ ఇరవైన శుక్రుడు కూడా ఇక్కడికే చేరుకుంటారు. మరియు చివరిగా డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన బుధుడు కూడా ఇదే ఇంట్లో గోచారం చేస్తారు. కాస్త ఆలోచించండి, పదకొండవ ఇల్లు అనేది డిజైర్ ఫుల్ఫిల్మెంట్ అంటే కోరికలు తీరే స్థానం.
సూర్యుడు, కుజుడు, శుక్రుడు మరియు బుధుడు ఇక్కడ కలిసినప్పుడు ఇది విక్రమయోగం మరియు కులదీపక యోగాలను సృష్టిస్తుంది. ఈ సమయం మీ జీవితంలో ఒక న్యూ పల్స్ లేదా కొత్త ఉత్సాహాన్ని తీసుకువస్తుంది. అయితే పదకొండవ ఇల్లు మీకు ప్రపంచంలో కీర్తిని ఇస్తుంటే, ఏడవ ఇంట కూర్చున్న కేతువు మీకు డిటాచ్మెంట్, వైరాగ్యం లేదా నిర్లిప్తత నేర్పిస్తున్నాడు. ఇది ఒక వైరుధ్యం. దీన్ని మీరు మేనేజ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ బిగ్ పిక్చర్ ఏంటంటే, ప్రపంచం మీ కాళ్ల దగ్గర ఉంటుంది, కానీ మనస్సును అదుపులో ఉంచుకోవడానికి మీరు కష్టపడాల్సి ఉంటుంది. ముందుగా కెరీర్, ఉద్యోగం మరియు వ్యాపారం గురించి మాట్లాడుకుందాం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సమయం ఆపర్చునిటీ అంటే అవకాశాలది. ఉద్యోగస్తులకు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఐదు వరకు సమయం చాలా విశేషమైంది. ఎందుకంటే ఈ సమయంలో బుధుడు మరియు శుక్రుడు మీ పదవ ఇంట అంటే కర్మస్థానంలో కలిసి లక్ష్మీనారాయణ యోగం చేస్తున్నారు. మీరు I T sector, media, banking లేదా క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నట్లయితే ఈ యోగం మీ నైపుణ్యాలకు ఎంతో గుర్తింపును తెచ్చిపెడుతుంది. ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురుచూస్తున్నారో వారికి డిసెంబర్ ఇరవై రెండవ తేదీ తర్వాత సమయం గేమ్ చేంజర్గా ఉంటుంది. సూర్యుడు మరియు కుజుడు పదకొండవ ఇంట కలిసినప్పుడు బాస్ లేదా సీనియర్ మేనేజ్మెంట్ మీ పనిని మెచ్చుకో తప్పదు. మీకు బోనస్ లేదా ఏరియర్స్ రూపంలో ఆగిపోయిన డబ్బు రావచ్చు. మీరు గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రయత్నిస్తుంటే సూర్యకుజుల ఈ గోచారం మీకు చాలా పెద్ద లాభాన్నివ్వగలదు. వ్యాపారులకు ఈ సమయం ఒక లాటరీ లాంటిది. డేటా ప్రకారం డిసెంబర్ ఏడు నుండి ఎప్పుడైతే కుజుడు పదకొండవ ఇంట్లోకి వచ్చారో, పదకొండు నుండి పదిహేను వరకు కుజుడు పదకొండవ ఇంట్లోనే ఉంటాడు. అప్పటి నుండి మీ వ్యాపారంలో ఒక కొత్త వేగం వచ్చింది. కుజుడు భూమిపుత్రుడు. మీరు కన్స్ట్రక్షన్, బిల్డింగ్ మెటీరియల్ లేదా ప్రాపర్టీ డీలింగ్ పనిచేస్తుంటే డిసెంబర్ పదహారవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ మధ్య మీరు ఏదైనా చాలా పెద్ద డీల్ సైన్ చేయొచ్చు. డిసెంబర్ ఇరవైన శుక్రుడు పదకొండవ ఇంట్లోకి వచ్చినప్పుడు ఎవరైతే ఫ్యాషన్, కాస్మెటిక్స్, జ్యువెలరీ లేదా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారం చేస్తారో వారి అమ్మకాల్లో ఆకస్మిక పెరుగుదల కనిపిస్తుంది. ఇక్కడ డేటాలో ఒక సూక్ష్మమైన సలహా దాగి ఉంది. మీ మూడవ ఇంటి అధిపతి కుజుడు పదకొండవ ఇంట ఉన్నారు. ఇదేం సూచిస్తోందంటే మీ ముందు పార్ట్నర్షిప్ మరియు ఇండిపెండెంట్ లేదా ఫ్రీలాన్స్ పనిచేసే అవకాశం వస్తే ఫ్రీలాన్స్నే ఎంచుకోండి. మీ దారిని మీరే స్వయంగా నిర్మించుకోండి, ఎవైపైనా ఆధారపడవద్దు. కానీ ఇక్కడ ఒక చాలా పెద్ద హెచ్చరిక కూడా ఉంది. అంతా బాగుంది, కానీ డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీని డైరీలో రెడ్ కలర్తో మార్క్ చేసుకోండి. ఈరోజు బుధుడు మీ ఎనిమిదవ ఇంటి అధిపతి కూడా అయిన గ్రహం రాశి మారుస్తారు. మీ జాతకం బలహీనంగా ఉన్నా లేదా ఆఫీస్లో ఇప్పటికే ఒత్తిడి నడుస్తున్నా ఈరోజు జాబ్ సెక్యూరిటీపై ముప్పు రావచ్చు, లేదా ఇక చాలు ఈ ఉద్యోగం మానేయాలి అని మీ మనసు తీవ్రంగా అనిపించవచ్చు.
సలహా ఏమిటంటే, డిసెంబర్ ఇరవై తొమ్మిది, తొమ్మిది మరియు ముప్పై ఒకటవ తేదీల్లో ఆఫీస్లో ప్రొఫైల్ మెయింటైన్ చేయండి. ఎలాంటి రాజీనామా లేఖ టైప్ చేయకండి. ఇది గ్రహాల యొక్క తాత్కాలిక ప్రభావం మాత్రమే, అది గడిచిపోతుంది.
ఇప్పుడు అందరి మనసులో ఉన్న ఆ ప్రశ్నకు వద్దాం. డబ్బు ఎప్పుడు వస్తుంది? కుంభరాశివారు ధన విషయంలో చాలా అదృష్టవంతులుగా ఉండబోతున్నారు. చూడండి, ధనకారకుడైన గురువు ఐదవ ఇంట కూర్చుని నేరుగా మీ పదకొండవ ఇల్లు అంటే ఆదాయ స్థానాన్ని చూస్తున్నారు. మరియు పదకొండవ ఇంట ఇప్పటికే గ్రహాల సమ్మేళనముంది. దీనిని జ్యోతిష్యంలో ధనవర్షయోగం అని అనవచ్చు. కేవలం జీతం లేదా వ్యాపార లాభాలే కాదు, డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ తర్వాత ఆదాయానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఏదైనా పాత పెట్టుబడి అకస్మాత్తుగా మెచ్యూరవ్వచ్చు, లేదా ఏదైనా పూర్వీకుల ఆస్తి నుండి లాభమొందవచ్చు. మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటే మెటల్, మైనింగ్, బ్యాంకింగ్, ఫైనాన్స్ మరియు ఫార్మస్యూటికల్స్ రంగాలు మీకు బంగారాన్ని కురిపిస్తాయి. పాత యంత్రాలను కొనుగోలు చేయడం లేదా కొత్త యంత్రాలను ఏర్పాటు చేసి ఉత్పత్తిని పెంచడం చాలా లాభదాయకంగా ఉంటుంది. డిసెంబర్ ఇరవై తర్వాత బంగారంలో పెట్టుబడి పెట్టడం కూడా శుభప్రదం. కానీ ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకోవాలి. శనిదేవుడు మీ ధనస్థానానికి అధిపతి అవుతూనే పన్నెండవ ఇంటి వ్యయస్థానం అధిపతి కూడా. డేటా స్పష్టంగా చెబుతోంది, ఉత్సాహంలో మీ వద్ద ఉన్న మొత్తం క్యాష్ ఇన్ హ్యాండ్ను పెట్టుబడి పెట్టకండి. లగ్నంలో రాహువున్నాడు, అప్పుడు మిమ్మల్ని తప్పుడు రిస్క్ తీసుకునేలా చేయవచ్చు. ఎప్పుడూ మీ దగ్గర కొంత నగదు మిగుల్చుకుని ఉంచండి, లేకపోతే నెలాఖరులో ఇబ్బంది కలగవచ్చు. డబ్బు వస్తే ఖర్చు కూడా అవుతుంది. మీ డబ్బు జీవనశైలి మార్పులపై ఖర్చవుతుంది. మీరు జిమ్ జాయిన్ అవ్వడం, డైట్ ప్లాన్ తీసుకోవడం లేదా ఇంటిని అందంగా మార్చడానికి ఖరీదైన ఎలక్ట్రానిక్ వస్తువులు కొనడం వంటివి చేస్తారు. ఇది గుడ్ ఎక్స్పెన్స్, దీనికి భయపడవద్దు. కానీ అనవసరపు ఖర్చులకు దూరంగా ఉండండి. డబ్బు మరియు కెరియర్ సెట్ అయింది. కాని మనసు మాట ఏమిటి? సంబంధాల మాటేమిటి? ఇక్కడ కథలో చిన్న ట్విస్టుంది. మీ ఏడవ ఇంట కేతువు కూర్చున్నారు. కేతువు విషయాలను కత్తిరిస్తాడు, వేరుచేస్తాడు. మీరు ఒకే గొడుగు కింద ఉన్నప్పటికీ మీరు మరియు మీ జీవిత భాగస్వామి రెండు వేరువేరు ప్రపంచాల్లో బతుకుతున్నట్లు మీకనిపిస్తుంది. దీన్నే మెంటల్ సెపరేషన్ అంటారు. సంభాషణలు జరుగుతాయి, కానీ అవి ఓపెన్ ఎండెడ్ ఆర్గ్యుమెంట్స్గా ఉంటాయి. అంటే వాదన మొదలవుతుంది, గంటల తరబడి సాగుతుంది, కానీ దానివల్ల ఏ ఫలితం రాదు. ముఖ్యంగా డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ మధ్య ప్రత్యేక జాగ్రత్త వహించండి. సూర్యుడు మరియు శుక్రుడు ఒకే చోట ఉన్నప్పుడు ఈగో, అహం మధ్యలో వస్తుంది. మీరు మీ మాటే నెగ్గారంటారు, వారు వారిదే రైట్ అంటారు. దీనికి పరిష్కారమేమిటంటే మీ పార్ట్నర్ని ప్రత్యర్థిగా చూడకండి, టీమ్మేట్, జట్టు సభ్యుడిగా చూడండి. వారికి కొంచెం స్పేస్ ఇవ్వండి.
డేటాలో దాగి ఉన్న ఒక చాలా గంభీరమైన హెచ్చరిక ఏమిటంటే, మీ శత్రువులు బయటివారు కాదు, మీ సొంత కుటుంబంలో లేదా బంధువుల్లోనే మీ ఎదుగుదలను చూసి అసూయపడే కొందరు ఉండవచ్చు. ఈ ఆల్చిప్పలో ముత్యంలా దాగి ఉన్న ఈ శత్రువులు మీ వెనుక కుట్రలు చేయవచ్చు. అందుకే మీ విజయాన్ని డప్పుకొట్టి చాటుకోకండి. మీ తదుపరి అడుగును రహస్యంగా ఉంచండి. ప్రేమికులకు శుభవార్త ఉంది. డిసెంబర్ ఇరవై తర్వాత శుక్రుడు పదకొండవ ఇంట్లోకి వెళ్ళినప్పుడు మీ లవ్ లైఫ్లో వసంతం వస్తుంది. మీరు సింగిలైతే ఇరవయవ తేదీ తర్వాత ఏదైనా కొత్త సంబంధం మొదలయ్యే బలమైన అవకాశముంది. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంటే అది కూడా ఇప్పుడు పరిష్కారమవ్వచ్చు. కానీ డిసెంబర్ ఇరవై తొమ్మిది దగ్గర బుధుడు రాశి మారినప్పుడు బలహీనమైన బంధాల్లో అకస్మాత్తుగా బ్రేకప్ జరగవచ్చు. ఆ రోజు మీ మాటలను అదుపులో ఉంచుకోండి. ఎవరైతే దంపతులు సంతానం కోసం ప్లాన్ చేస్తున్నారో వారికి ఇది బెస్ట్ టైం. వక్రగతిలో ఉన్న గురువు ఐదవ ఇంట కూర్చుని సంతాన సుఖానికి బలమైన యోగాన్ని సృష్టిస్తున్నారు. ముందుకు వెళ్లే ముందు నేనొక చాలా ముఖ్యమైన వర్గం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఇంటికి మూలస్తంభాలైన మాతృమూర్తులు మరియు సోదరీమణులు, అంటే గృహిణులు. తరచుగా రాశిఫలాల్లో వీరి గురించి చర్చ ఉండదు. కాని కుంభరాశి స్త్రీలకు ఈ పదకొండు రోజులు చాలా ప్రత్యేకమైనవి. చూడండి, మీ పదకొండవ ఇంట సూర్యుడు మరియు కుజుడు వంటి శక్తివంతమైన గ్రహాలు ఉన్నాయి. డేటా స్పష్టంగా చెబుతోంది, ఈ సమయంలో కుటుంబంలో మీ గౌరవం పెరుగుతుంది. గత కొంతకాలంగా ఇంటికోసం మీరు పడే కష్టానికి తగిన గుర్తింపు దక్కడం లేదని మీకనిపిస్తుంటే డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ తర్వాత వాతావరణం మారుతుంది. మీరు ఇంట్లో ఒక లీడ్ రోల్లో కనిపిస్తారు. ఏదైనా పెద్ద నిర్ణయం, అది ఇంటి రినోవేషన్ కావచ్చు లేదా పిల్లల చదువులు కావచ్చు, మీ సలహా లేకుండా తీసుకోబడదు. మీరు శక్తివంతంగా ఉన్నారని మీకనిపిస్తుంది. ఒక గృహిణికి ఇంటి బడ్జెట్ నడపడమనేది ఒక ఫైనాన్స్ మినిస్టర్ పనికంటే తక్కువ కాదు. డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ మధ్య వక్రీ గురువు యొక్క దృష్టి కారణంగా మీరు ఇంటి ఖర్చులను చాలా సమర్థవంతంగా మేనేజ్ చేయగలుగుతారు. మీ సేవింగ్స్ చేసే సామర్థ్యం పెరుగుతుందని గ్రహాలు చెబుతున్నాయి. మీరు ఎక్కడి నుండో డబ్బు మిగిల్చి మీ సీక్రెట్ సేవింగ్స్ని పెంచుకుంటారు. అది భవిష్యత్తులో కుటుంబానికే ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడొక చిన్న హెచ్చరిక కూడా ఉంది. డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ మధ్య సూర్యుడు మరియు శుక్రుడు కలిసి ఉన్నప్పుడు అత్తగారి వైపు వారిలో లేదా ఆడపడుచులతో చిన్నపాటి మాట పట్టింపులు రావచ్చు. బహుశా వారి మాట ఏదైనా మీకు గుచ్చుకోవచ్చు. సలహా ఏమిటంటే, ఈ సమయంలో మౌనం మీ అతిపెద్ద ఆయుధం. ఆ నాలుగు నుంచి ఐదు రోజుల సమయాన్ని శాంతంగా గడిపేయండి. విషయాన్ని పెద్దది చెయ్యకండి. ఇంట్లోకి అతిథులు వచ్చే అవకాశం లేదా ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం ఉంది కాబట్టి మీపై పనిభారం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు అతిథి మర్యాదల్లో ఎంత బిజీ అయిపోతారంటే మిమ్మల్ని మీరే మర్చిపోవచ్చు.
ఏలనాటి శని ప్రభావం కాళ్లపై ఉంది కాబట్టి ఎక్కువసేపు నిలబడి ఉండటం వల్ల కాళ్లల్లో వాపు లేదా నడుమునొప్పి రావచ్చు. పని మధ్యలో విశ్రాంతి తప్పకుండా తీసుకోండి. మొత్తంగా ఈ సమయం మీకు కుటుంబపు రాణిలా అనిపించేలా చేస్తుంది. కేవలం మీ ఆరోగ్యం మరియు మాట తీరుపై కొంచెం శ్రద్ధ వహించండి. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన సంపద గురించి మాట్లాడుకుందాం, మీ ఆరోగ్యం మరియు మానసిక స్థితి. లగ్నంలో రాహువు మరియు ఆరవ ఇంటిపై గ్రహాల దృష్టి కారణంగా కొన్ని నిర్దిష్ట సమస్యలు రావచ్చు. డేటాలో స్పష్టమైన హెచ్చరిక ఉంది. తలకు దెబ్బ తగిలే అవకాశముంది. మీరు టూ వీలర్ నడుపుతుంటే హెల్మెట్ తప్పకుండా ధరించండి. తొందరపాటులో కింద పడకుండా జాగ్రత్త పడండి. డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ మధ్య సూర్యుడు మరియు కుజుడి ప్రభావం తీవ్రంగా ఉన్నప్పుడు శరీరంలో వేడి అంటే పిత్తం పెరుగుతుంది. అసిడిటీ, గ్యాస్ మరియు జీర్ణ సమస్యలు ఇబ్బంది పెడతాయి. మసాలా ఆహారాన్ని తగ్గించండి. నెల చివర్లో అంటే ఇరవైవ తేదీ తర్వాత కుంభరాశివారికి కాళ్లల్లో నొప్పి మరియు కళ్లల్లో మంటలు వచ్చే అవకాశముంది. శారీరక సమస్యల కంటే మానసిక సవాలు పెద్దది. రాహువు మిమ్మల్ని కోపిష్టిగా మారుస్తున్నాడు. చిన్న చిన్న విషయాలకు చిరాకు కలుగుతుంది. డేటా ఏం చెబుతోందంటే ఈ నెలలో మీకు నష్టం జరిగితే అది కేవలం మరియు కేవలం మీ కోపం వల్లే జరుగుతుంది. అలాగే వక్రీ గురువు కారణంగా ఓవర్ థింకింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. రాత్రుళ్ళు నిద్ర రాకపోవడం లేదా మెదడు శాంతించకపోవడం సాధారణంగా ఉంటుంది. ఇప్పుడు మీ డైరీ తీసుకోండి. నేను మీకు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు రోజువారీ పరిస్థితిని చెప్పబోతున్నాను. ఎప్పుడు యాక్సిలరేటర్ నొక్కాలి మరియు ఎప్పుడు బ్రేక్ వేయాలి అనేది ఈ రోడ్ మ్యాప్ మీకు చెబుతుంది. డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ వ్యాపారానికి మరియు కెరీర్కు బెస్ట్ డేస్. లక్ష్మీనారాయణ యోగం మరియు విక్రమయోగం తమ పూర్తి ప్రభావాన్ని చూపుతాయి. పెద్ద డీల్స్, ఇంటర్వ్యూలు మరియు పెట్టుబడుల కోసం ఈ తేదీను ఎంచుకోండి. డిసెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఇవి రెడ్ ఫ్లాగ్ డేస్. ఈ మూడు రోజుల్లో చంద్రాష్టమ లేదా ఏదైనా అశుభయోగం ఏర్పడుతోంది. దీనివల్ల ఫైనాన్షియల్ డేంజర్ ఉంది. డేటా స్పష్టంగా చెబుతోంది. అంటే ఈ మూడు రోజుల్లో డబ్బు పెట్టుబడి పెట్టకండి, ఎవరికీ అప్పు ఇవ్వకండి మరియు ఏ రిస్కీ పనులు చేయకండి. మానసిక ఆందోళన తారస్థాయిలో ఉంటుంది. ఇక డిసెంబర్ ఇరవై ఐదు నుండి ముప్పైవ తేదీ వరకు పరిస్థితి మళ్లీ చక్కబడుతుంది. కుటుంబంలో సంతోషాలు, గౌరవ మర్యాదలు మరియు తోబుట్టువుల సహకారం లభిస్తుంది. అలాగే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ సంవత్సరం చివరి రోజు కొంచెం ఆందోళనకరంగా ఉండవచ్చు. పార్టీ చేసుకోండి, కానీ అతిగా వద్దు మరియు వాదనలకు దిగవద్దు.
సమస్య ఉంటే పరిష్కారం కూడా ఉంటుంది. మన ఋషులు గ్రహశాంతి కోసం చాలా ఖచ్చితమైన ఉపాయాలు చెప్పారు. మీరు ఏలినాటి శని చివరి దశలో ఉన్నారు కాబట్టి ఈ పరిహారాలు మీరు వంద శాతం పాటించాలి. మీకు చాలా కోపం వస్తుంటే లేదా నిర్ణయం తీసుకోవడంలో ఇబ్బందిగా ఉంటే పరమశివుణ్ణి శరణు కోరండి.
డిసెంబర్ ఇరవై రెండు మరియు ఇరవై మూడు తేదీల్లో సమయం బాగోలేదు కాబట్టి విశేషంగా శివలింగంపై పాలు మరియు పంచదార సమర్పించండి. శివుని రుద్రమంత్రం ఓం నమో భగవతే రుద్రాయ జపించండి. కుజుడు మరియు ఆవేశం తగ్గడానికి హనుమంతుడిని ఆరాధించండి. ప్రతి మంగళవారం హనుమంతుడికి బూందీ లేదా బేసన్ లడ్డూలను నైవేద్యంగా పెట్టండి. సాయంత్రం చమేలీ నూనెతో దీపం వెలిగించి హనుమాన్ బాహుక్ పారాయణం చేయండి. ఇది మిమ్మల్ని ప్రమాదాలు మరియు శత్రువుల నుండి కాపాడుతుంది. ఏలినాటి శని మరియు శనిదేవుని కోసం శనివారం సాయంత్రం రావి చెట్టు కింద నాలుగు ముఖాల ఆవనూనె దీపాన్ని వెలిగించండి. అక్కడే కూర్చొని శని చాలీసా లేదా దశరథకృత శని స్తోత్రం పఠించండి. ఎవరైనా అంధులకు, దివ్యాంగులకు లేదా వృద్ధులకు నల్లటి వస్తువులను దానం చేయండి. ఒక ప్రత్యేక సలహా, ఈ సమయంలో నల్లని బట్టలు ధరించడం మానుకోండి. ప్రకాశవంతమైన లేదా లేత రంగులు ధరించండి. తద్వారా రాహువు యొక్క నెగటివిటీ తగ్గుతుంది. ఇదండి కుంభరాశివారి డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న విస్తృతమైన రాశిఫలం. ముగింపు ఏమిటంటే, ఈ సమయం మ్యాసివ్ గెయిన్స్, భారీ లాభాల సమయం. మీరు దేనికైతే అర్హులో అవన్నీ ఇవ్వడానికి గ్రహాలు వచ్చాయి. కానీ షరతు ఒక్కటే, మీరు నీ కోపాన్ని మరియు మాటను అదుపులో ఉంచుకోవాలి. డిసెంబర్ ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు మధ్య ఎలాంటి తప్పు చేయకండి. మిగిలిన సమయమంతా మీదే. గుర్తుంచుకోండి, ఏలినాటి శని కేవలం కష్టాలివ్వదు, ఇది మిమ్మల్ని కాల్చి గట్టిపరిచి బంగారంగా మారుస్తుంది. ఇప్పుడు మీరు కుందనాల్లా మెరవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ వీడియో మీకొక సరైన దిశను ఇచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఈ ప్రయత్నం, ఈ విస్తారంగా వివరించిన విశ్లేషణ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇది మాకు మోటివేషన్ ఇస్తుంది. ఈ మార్గదర్శకత్వం అవసరమైన మీ కుంభరాశి మిత్రులు మరియు కుటుంబ సభ్యులతో దీన్ని షేర్ చేయండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.